Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలోని మహిళలకు సంక్రాంతి కానుకగా 18,000 రూపాయలు విడుదల చేయబోయే డేట్ని అయితే కనుక ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేయబోతోంది. సో ఎప్పుడు విడుదల చేస్తున్నారో దానికి సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అయితే చేయబోతోందన్నమాట. సో ఈ పథకం ద్వారా అయితే కనుక మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 18,000 అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం కూడా అయితే ఉంటుంది. అలాగే వీడియోని హైప్ అయితే ఇవ్వండి, సో నాకు సపోర్టివ్గా అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్లో వెళ్ళిపోదాము. సో ఏపీలోని మహిళలకైతే కనుక అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించబోతున్నారు. ఈ సంక్రాంతి కానుకగా మహిళలకైతే కనుక 18,000 రూపాయలు విడుదల చేయబోయే డేట్ని అయితే కనుక ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేయబోతోంది. అంటే ఈ డబ్బులు అనేది అయితే కనుక ఎప్పుడు జంప్ చేస్తారనేది ప్రభుత్వం అయితే కనుక మనకు డేట్ అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయనుందనమాట. సో అంతకంటే ముందుగా మనకు ఏపీలో చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక అర్హులైనటువంటి మహిళలకైతే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకు 1,500 రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామన్నారు. అంటే మనకు నెలకు 1,500 చొప్పున సంవత్సరానికి మొత్తంగా 18,000 అయితే జమ అయితే అవడం జరుగుతుంది. అది కూడా ఎవరెవరికి జమ చేస్తారు? SC, ST, BC, minority, EBC, so మొత్తం అన్ని కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. గతంలో ఈ పథకం వచ్చేసి అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తము, కాపు నేస్తం అని చెప్పి వివిధ పేర్లతో అయితే ఉండేదన్నమాట. సో అప్పుడైతే కనుక అంటే కాపు నేస్తం ద్వారా 15,000, చేయూత ద్వారా 18,750, అలాగే ఈబీసీ నేస్తం ద్వారా 15,000 అలా అయితే జమ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూటమి ప్రభుత్వము వాటన్నిటి ప్లేస్లో ఒకే పథకాన్ని తీసుకొని రావడం జరిగిందనమాట. అదే మనకు ఆడబిడ్డ నిధి. ఈ ఆడబిడ్డ నిధి ద్వారా అయితే కనుక అర్హులైనటువంటి మహిళలకు, అది కూడా 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు అయితే కలిగి ఉండాలి, వాళ్ళందరికీ కనుక సంవత్సరానికి 18,000 జమ చేస్తారు అనమాట. అప్పుడు గత ప్రభుత్వంలో ఒకేసారి 18,000 జమ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే నెలకు 1,500 చొప్పున జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి ఇంచుమించుగా మనకు 1.5 సంవత్సరం అయితే గడిచిపోయిందనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి అంటే ఈ సంక్రాంతికి అయితే కనుక మనకు ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు, దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్లైన్స్ ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారని చెప్పి ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే మనకు అప్డేట్స్ అయితే రానున్నాయి. మరి ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు 18 సంవత్సరాలు అనేది నిండి ఉండాలన్నమాట. అంటే అదిగాక మనకేంటంటే ఒక రేషన్ కార్డుకు సంబంధించి ఫ్యామిలీలో మనకి ఒకరికి లేదా ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో అది కూడా 18 సంవత్సరాలు నిండి ఉండాలి, 60 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలన్నమాట. అంటే మీకు 60 సంవత్సరాలు నిండినాయనుకోండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ దానికైతే ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. సో అట్లా వేరు వేరు పథకాలు అయితే వర్తించడం జరుగుతుంది. సో 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు అనేది అయితే కలిగి ఉండాలి. అలాగే మనకేంటంటే కనుక సో స్టూడెంట్స్కు ఈ పథకం అనేది వర్తించకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు చదువుతూ ఉంటారు, వాళ్ళకి ఈ యొక్క స్కాలర్షిప్స్ అయితే వస్తాయి కదా, అలా ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్స్. సో అందువల్ల ఈ పథకాన్ని స్టూడెంట్స్ని ఇన్ఎలిజిబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వీటితో పాటు మీరు ముఖ్యంగా ఏపీ వాసులు అయి ఉండాలన్నమాట. అంటే మీ రెసిడెన్సీ అనేది, మీ అడ్రస్ ప్రూఫ్ అనేది ఏపీకి సంబంధించింది అయితే ఉండాలన్నమాట. అప్పుడే మీరు ఈ పథకానికి అర్హులైతే అవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఎలా ఉంటుందంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలంటే ఒకటి మనకు ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి, రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. వీటితో పాటు బ్యాంక్ అకౌంట్ ఏదన్నా కానీ, సో కొంతమంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చెప్తున్నారు, అది కూడా ఏం అవసరం లేదు. ఏదన్నా కానీ ఒక బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్కు మొబైల్ నెంబరు, అదేవిధంగా మీ ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలన్నమాట. అంటే ఎన్పిసి అనేది అయితే లింక్ అయి ఉండాలి. అప్పుడు తప్పకుండా మీకు ఈ ప్రాసెస్ అనేది జరిగి డబ్బులు అనేది జమ చేస్తారు. సో మనం అప్లికేషన్ పెట్టుకుంటాము. అప్లికేషన్ ప్రాసెస్లో ఏమేమి చెక్ చేస్తారంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. 6 స్టెప్ వెరిఫికేషన్ ద్వారా ఏం జరుగుతుందంటే, సో మీకు ల్యాండ్ ఎంత ఉంది అంటే ప్రభుత్వం విధించిన దానికంటే భూమి అనేది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది చెక్ చేస్తారు. అది కూడా పట్టణ ప్రాంతాల్లో ఎంత ఉంది, అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎంత ఉందనేది చెక్ చేస్తారు. అదేవిధంగా 4 వీలర్ ఏమన్నా ఉందా అంటే మీ రేషన్ కార్డుకు సంబంధించి ఎవరికన్నా 4 వీలర్ అనేది ఉందా, అలాగే గవర్నమెంట్ నుంచి పెన్షన్స్ ఏమన్నా పొందుతున్నారా, గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరన్నా ఉన్నారా మీ కుటుంబంలో సంబంధించి, ట్యాక్స్ ఏమన్నా IT returns ఉంది కదా, IT returns ఏమన్నా పే చేసి ఉన్నారా, ఇట్లా చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇట్లా 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకొని అన్ని అర్హతలు ఉన్నట్లయితే మీరు ఎలిజిబుల్ లిస్ట్లో పేరైతే రావడం జరుగుతుందన్నమాట. వీటితో పాటు 300 యూనిట్ల కంటే కరెంటు కూడా ఎక్కువ ఏమన్నా కన్జంప్షన్ చేస్తున్నారు అనేది కూడా అయితే చెక్ చేస్తారనమాట. సో ఇవన్నీ రూల్స్ అనమాట. గతంలో వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం పథకాలు అయితే ఉండేవి కదా, వాటికి పెట్టిన రూల్స్ ఇప్పుడు కూడా అవే కంటిన్యూ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అదేవిధంగా మనకేంటంటే కనుక కొత్త రూల్స్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంది మహిళలకు సంబంధించి. సో ఇవన్నీ ఏంటంటే సో ఈ సంక్రాంతికి మనకి ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారనే డేట్ అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. డేట్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మనకు విధి విధానాలు, గైడ్ లైన్స్ మొత్తం లిస్ట్ అనేది అయితే కనుక విడుదల చేస్తారు. అప్పుడు మళ్ళీ మనకు కొత్త రూల్స్ ఏమన్నా ఉన్నాయా, సో ఏ ఏ అర్హతలు ఉండాలనేది కూడా లిస్ట్ అయితే విడుదల చేస్తారు. సో మ్యాక్సిమం ఇవే రూల్స్ ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేటు. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.